హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఇప్పుడైతే వి రిసార్ట్ ఓడరేవుకి బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసిందండి. నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. నేను ఆల్రెడీ అంతకుముందు వీడియోస్లో చెప్పినట్టుగానే ఒక్క రోజుకే మాకు వి రిసార్ట్లో రూమ్ అనేది బుక్ అయింది. ఎక్స్టెండ్ చేస్తా అన్నారు, కానీ మేము ఆల్రెడీ వేరే రిసార్ట్లో మేము మనీ పే చేసేయడం వల్ల ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసింది. బట్ నాకు రెండు రిసార్ట్లని కంపేర్ చేస్తే వీనే బాగా నచ్చింది. అది కూడా ఎందుకు ఏంటి అనేది కూడా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడైతే మేము రామాపురం వెళ్తున్నాం అనమాట. వి రిసార్ట్ వచ్చేసి ఓడరేవులో ఉంటుంది. ఇప్పుడు మా నెక్స్ట్ డెస్టినేషన్ రిసార్ట్ వచ్చేసి అలా బీచ్ రిసార్ట్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. బట్ కంపేర్ చేసి నేను క్లియర్గా కూడా చెప్తాను. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి రామాపురం వెళ్ళే ప్లేస్ చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఎక్కువ టెంపుల్స్, రకరకాల టెంపుల్స్ ఉన్నాయి. అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్, శివయ్య టెంపుల్, అమ్మవారి టెంపుల్, అలా చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వచ్చే రోజు నేను అంత బాగా గమనించలేదు కానీ బట్ ఇప్పుడు వెళ్తుంటే చాలా టెంపుల్స్ ఉన్నట్టు అనిపించింది. యాక్చువల్గా ఏంటంటే మేము అక్కడికి వెళ్ళే టైంలో వర్షాలు అని చెప్పారు. బట్ మేము వెళ్ళామనో ఏంటో తెలీదు, మేము వెళ్ళిన రోజు ఫుల్ ఎండగా ఉంది, నెక్స్ట్ డే కూడా ఫుల్ ఎండగా ఉంది. సో ఇలా సక్సెస్ఫుల్గా వీలో అయితే వెకేషన్ కంప్లీట్ చేసుకొని అలాగైతే వెళ్తున్నాం అనమాట. మీలో ఎవరైనా ఈ కన్ఫ్యూజన్ ఏంటి ఏంటి సరిగ్గా చెప్పట్లేదని అనుకుంటే ముందు వీడియోస్ మీరు చూస్తే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైనా చూడకపోతే ముందు వీడియోస్ చూసేసిన తర్వాత ఈ వీడియో అయితే చూసేయండి, అప్పుడు మీకు ఇంకొంచెం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మేము ఓడరేవు నుంచి రామాపురం అనే ప్లేస్కి వెళ్తున్నాము. మనం వెళ్ళే దూరం అంతా కూడా రోడ్కి పక్కనే 10 కిలోమీటర్స్ పైన మనకి కోస్టల్ ఏరియా ఉండడం వల్ల మనకి ఎవ్రీ వ్యూలో కూడా బీచ్ అనేది కనిపిస్తానే ఉంది. అంటే కొన్ని బీచ్లు రోడ్కి దగ్గరగా ఉన్నాయి, కొన్ని దూరంగా ఉన్నాయి అంతే. చీరాల అనేది మంచి బ్యూటిఫుల్ ప్లేస్గా అయిపోయిందండి ఇప్పుడు ఆంధ్రాలో. చాలా మంది దీనికి మినీ గోవా ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని కూడా అంటారంట. చీరాలకి 8 కిలోమీటర్స్ 7 కిలోమీటర్స్ దూరం నుంచి మనం ఇలా ట్రావెల్ చేస్తే వాటరేవు కానీ మనం రామాపురం కానీ చేరుకోవచ్చు. మధ్యలో కొన్ని టోల్స్ ఉన్నాయి, ఆ టోల్స్కి అయితే మనీ తీసుకుంటున్నారు ఒక 50 రూపీస్ అలాగా. ఓడరేవు వెళ్ళేటప్పుడు ఒక 50 రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడు రామాపురంకి వెళ్ళేటప్పుడు కూడా ఒక 50 రూపీస్ అయితే కార్కి తీసుకున్నారు. గ్రామ పంచాయతీ టోల్ అని అయితే చెప్పారనమాట. ఇంకా మనకి రకరకాల ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా బాగుందన్నమాట. అక్కడ కర్రీస్ అన్ని కూడా వండించి అలా ఇస్తున్నారు. అలా ఇచ్చే దగ్గర క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మేబీ దేవి నవరాత్రులు అయిపోయిన తర్వాత రావటం వల్ల ఏమో నాన్ వెజ్ అందరూ ఎక్కువ తింటారు కాబట్టి అక్కడైతే ఎక్కువ క్రౌడెడ్గా ఉన్నట్టు అనిపించింది. సో ఇది మా నెక్స్ట్ హౌస్ అనమాట వన్ డేకి. So now we are stepping into Ala beach resort Chirala Ramapuram. ఇది మేము ఉండబోయే రిసార్ట్. ఇక్కడ కూడా రకరకాల రూమ్స్ ఉన్నాయి. నేను ఈ రిసార్ట్ మొత్తం టూర్ చేస్తాను కదా, అప్పుడు దాని గురించి అయితే వివరంగా చెప్తాను. Tada, we are in Ala beach resort Chirala.
పార్కింగ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది, ఎన్ని కార్లైనా పడతాయి. వీళ్ళ దగ్గర వచ్చేసి అరౌండ్ 31 రూమ్స్ దాకా ఉన్నాయంట, అదైతే కనుక్కున్నాను ముందే. సో ఇలా లోపలికి వెళ్ళగానే మనకి రైట్ సైడ్ అంతా పూల్ అనమాట, చాలా పెద్ద పూల్ ఉంది. ఇంకా ఇక్కడైతే రూమ్స్, ఆపోజిట్ బిల్డింగ్లో మనకి కిందేమో కిచెన్, పైనేమో డైనింగ్ ఏరియా, ఇంకా ఇండోర్ గేమ్స్ ఉంటాయి కదా అదంతా ఉంది. ఇక్కడ సీనిక్ వ్యూస్ వాటిలన్నిటితో పోలిస్తే పూల్ ఒకటే ఉందన్నమాట, అంటే కంపేర్ టు వీటితో కంపేర్ చేస్తే. ఇప్పుడు మేమైతే జుకూజీ ఉన్న రూమ్ అయితే తీసుకున్నాము. లాస్ట్ మినిట్ బుకింగ్ అవటం వల్ల 4 మెంబర్స్ ఉండే రూమ్ బుక్ చేయాల్సింది వచ్చిందనమాట. ఇంకా వెళ్ళగానే రూమ్ టూర్ చేసేసాను ఆల్రెడీ షార్ట్, ఎవరైనా చూడకపోతే చూసేయచ్చు. ఇంకా గబగబా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ముందైతే వెళ్ళి ఫుడ్ తిందామని అయితే స్టార్ట్ అయ్యాము. 2:30 అయింది. తీరా అక్కడ హాల్కి వెళ్ళిన తర్వాత ఏదైతే వాళ్ళు మనకి అది రూమ్ స్ప్రేనో తెలీదు, లేకపోతే మనకి క్లీన్ చేస్తారు కదా మాప్ చేస్తారో అదో లిక్విడో తెలీదు, అది చాలా గాఢంగా ఉందన్నమాట. అక్కడ ఉండి తినాలనిపించలేదు, కష్టంగా అనిపించింది ఆ స్మెల్కి. సో ఇంకా ఆకలితో ఉండడం వల్ల ఇంకా ఆ స్మెల్కి అక్కడ తింటే వర్కౌట్ అవ్వదులే అని చెప్పి ఇంకైతే రూమ్కి వచ్చేసి ఆర్డర్ చేసుకుందాం అని అయితే అనుకున్నాము. సో అయితే రిసార్ట్ అయితే ఇలా ఉందన్నమాట. దీనికి ఆనుకుని ఇంకా 2-3 రిసార్ట్స్ కూడా ఉన్నాయి. మనం ఇక్కడే ఉండాలి అక్కడే ఉండాలని ఏం లేదు, చీరాల్లో చాలా రిసార్ట్స్ ఉన్నాయి బీచ్కి దగ్గరగా. నాకు తెలిసి మ్యాక్సిమం అన్ని రిసార్ట్స్ వాళ్ళు కూడా మనకి ప్రైవేట్ బీచ్ ఉందని క్లెయిమ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక పక్క డైనింగ్ ఉంది, ఒక పక్క ఇలాగ ఇండోర్ గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ రోజు నేను ఒక 10 డేస్ తర్వాత 11 డేస్ తర్వాత నాన్ వెజ్ తింటున్నాను. సో నేనైతే బిర్యానీ అడిగాను, నా కోసం బిర్యానీ. శ్రీకర్ ఏమో నూడిల్స్ అడిగాడు, శ్రీకర్ కోసం నూడిల్స్ అనమాట. ఇంకా అంజనేమో కొన్ని స్టార్టర్స్ ఆర్డర్ చేద్దాం, ఇక్కడ ఎలా ఉంటాయో తెలియదు కదా అని చెప్పారు. సో స్టార్టర్స్ కూడా వచ్చాయి. నాకు ఫుడ్ అన్నిట్లో కల్లా బిర్యానీ కోసం ఒక గ్రేవీ ఇచ్చారు, ఆ గ్రేవీ భలే నచ్చింది. నిజానికి ఫుడ్ కూడా బాగానే ఉంది, అంత కంప్లైంట్స్ చెప్పడానికి ఏం లేదు. బట్ ఆ బిర్యానీ గ్రేవీ మాత్రం నన్ను బాగా టెంప్ట్ చేసింది అనమాట. సో నైట్కి కూడా నన్ను బిర్యానీ ఆర్డర్ చేసేలాగా చేసింది ఆ గ్రేవీ. తర్వాత ఇక్కడ కొన్ని మొజిటోస్ ఉంటాయి కదా, అవి ఇచ్చారు. కానీ శ్రీకర్ ఏంటంటే కలర్ని బట్టి ఆర్డర్ చేసుకుంటా ఉన్నాడు. అవి నాకు ఎలా ఉన్నాయంటే చిన్నప్పుడు రసన తాగేవాళ్ళం కదా, ఆ రసనాలో కొంచెం కలర్ ఇస్తే ఎలా ఉంటుంది, ఆరెంజ్ కాకుండా వేరే కలర్ ఆ టేస్ట్ వచ్చింది. శ్రీకర్ ఏమో వాటి గురించి చాలా చెప్తూ ఉన్నాడు, అమ్మ దీనిలో మింటేస్తారు, అమ్మ దీన్ని ఇలా క్రష్ చేస్తారు, అమ్మ దీనికి కలర్ వస్తుంది అది ఇది అని చెప్పి. సరే ఇంకా ఇప్పుడైతే ఒక 1 అవర్ స్లీప్ వేసేసి ఇంకా రామాపురం బీచ్ చూడడానికి అయితే వచ్చేసాము. వాళ్ళు దీన్ని ప్రైవేట్ బీచ్ అని క్లైమ్ చేశారు. ఒక 1 కిలోమీటర్ నడిచే వాళ్ళు నడుస్తున్నారు, మేమైతే కార్లోనే వచ్చాము. మనం రోడ్ క్రాస్ చేసి వస్తే బీచ్ అనమాట. సో ఇది కొంచెం క్రౌడెడ్గా ఉంది compare to we, but okay బాగుందన్నమాట. యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి, సేమ్ అక్కడ ఏమున్నాయి అక్కడ. ఇలా రోడ్ దగ్గర నుంచి ఇసుకలో నడుచుకుంటూ వస్తుంటే చిన్న చిన్న క్రాబ్స్ కనిపించాయి. ఇంకా మా హస్బెండ్ శ్రీకర్కి చూపిస్తూ ఉన్నారనమాట, ఇక్కడ బేబీ క్రాబ్ ఉంది, ఇక్కడ అది ఉంది ఇది ఉందని. వాడు కూడా సూపర్ డూపర్ ఎక్సైటెడ్ అయ్యాడు. ముందు రోజు పాపం బొమ్మలు తెచ్చుకుంటే పోయినాయి కదా, ఈ రోజు ఇంకా అంత సాహసం చేయాలనుకోలేదు, బొమ్మలతో ఏమీ ఆడకూడదు అని అనుకున్నట్టున్నాడు. ఏదో 1-2 తెచ్చాడు కానీ ఇంకా తీయలేదనమాట బయటికి. అక్కడ బీచ్లో బొమ్మలు పోయినాయి అని చెప్పాను కదా ఆల్రెడీ. సో టడా, We are in Ramapuram beach, Chirala. చాలా బాగుంది కదా. చీరాలకి ఫస్ట్ చిరు ప్లస్ అలా అని ఉండేదంట ఊరు. అది పోను పోను వాడుక భాషలో చీరాల అయిందంట. మీనింగ్ వచ్చేసి చిన్న గ్రామం అనే మీనింగ్ అంట దానికి. బట్ ఇప్పుడు ఈ కోస్టల్ లైన్ ఎక్కువగా ఉండటం వల్ల చాలా బ్యూటిఫుల్గా అయిపోయింది. రిసార్ట్స్ కూడా మనకి అంటే పెద్ద పెద్ద ప్లేసెస్లో ఎట్లా ప్లాన్ చేసి కడతారో సేమ్ అట్లనే కట్టారు కాబట్టి ఎక్కువ శాతం 80% పీపుల్ హైదరాబాద్ నుంచి వీకెండ్ ఎంజాయ్ చేయడానికి వస్తున్నారనే చెప్పొచ్చు. మేము అక్కడ వీకెండ్ కూడా ఉన్నాం కాబట్టి చూసాము, చాలా వరకు హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఈవెన్ విజయవాడ నుంచి అటు నుంచి కూడా ఉన్నారు కానీ బట్ కంపేర్ చేస్తే హైదరాబాద్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే మనకి హైదరాబాద్లో బీచ్ లేదు కాబట్టి మనకి నియరెస్ట్ చీరాలే వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి చాలా మంది వెళ్తున్నారని నాకైతే అనిపించింది. బట్ రిసార్ట్స్ అంటే ఏదైతే మనకి గూగుల్ చూపిస్తుందో ఇది బాగా ఫేమస్ అట్లాంటి రిసార్ట్స్లో అయితే రూమ్స్ ఎక్కడ అవైలబుల్గా లేవు. కానీ బట్ వస్తే అంటే మనకి అకామిడేషన్ లేదు అని చెప్పడానికి లేదండి చీరాల్లో. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే రూమ్స్ అని, హాస్టల్స్ అని, పేయింగ్ గెస్ట్లు అని అలా చాలా ఉన్నాయి. మనకి అసలు తెలియని హోటల్స్ చిన్న చిన్నవి అయితే ఇంకా చాలా ఉన్నాయి అనమాట. సో అక్కడితో పోలిస్తే ఇక్కడ కొంచెం అలలు ఇవన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మేము కూడా కొంచెం లోపలికి వెళ్ళాం అనమాట ధైర్యం చేసి, ఎందుకంటే ఇంకా రేపు ఎలాగో వెళ్ళిపోతాం, ఈ రోజే ఎంత ఎంజాయ్ చేసినా. కొంచెం చల్లబడ్డాక వచ్చాము, ఎలాగో బాగా ఎండగా ఉందని. బట్ ఏంటంటే చల్లబడ్డాక రావడం వల్ల టైం తక్కువ ఉండింది. సో ఇంకా మేము ఇవాళ చంద్రుడు వచ్చేదాకా ఉండి కొంతసేపు చూసి వెళ్దామని అయితే అనుకున్నాము, కొంచెం చీకటి అయ్యే వరకు ఉందామని చెప్పి. ఇంకా నేను శ్రీకర్ యాజ్ యూజువల్ వాటర్లోకి వెళ్ళి ఎంజాయ్ చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. అక్కడ కొంతమంది పూజలు అవి కూడా చేసుకుంటున్నారనమాట. మేబీ కార్తీక మాసంలో వస్తే దీపాలు కూడా పెట్టేయచ్చేమో అనిపించింది నాకు, జస్ట్ కిడింగ్. సో ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేసాం అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా నోటిఫికేషన్స్ రావట్లేదు, మేము సెర్చ్ చేసి చూస్తున్నాం అనే వాళ్ళు ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా చంద్రుడిని చూసేసి మేము కొంచెం ఇంకా రూమ్కి వెళ్ళిపోదామని అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇలా అయితే కొంచెం దూరం నడవాలి కదా, అదే చేస్తున్నాం అనమాట. సో అంజన్కి ఎందుకో ఆ బీచే బాగా నచ్చిందంట. ఆయన అయితే పెద్దగా వాటర్లోకి రాలేదు. నేను శ్రీకర్ అయితే మొత్తం వెళ్ళి తడిసిపోయి ఫుల్గా ఎంజాయ్ చేసాము. సో నేను ఏదంటే ఏదన్నా ప్లేస్కి వెళ్ళేదాకానే వెళ్తే మాత్రం అది సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేయాలని అనుకుంటాను. ముందేది ఎక్స్పెక్ట్ చేయను, అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడికి వెళ్ళిపోవాలి, అది చేయాలి, ఇది చేయాలని. ఇన్ కేస్ ఏ రీజన్ వల్ల వెళ్ళినా మాత్రం అది మాత్రం ఫుల్ఫిల్గా మనం ఖర్చు పెట్టిన ప్రతి రూపాయిని ఎంజాయ్ చేసేయాలని అనుకుంటా నేను. అందరూ అలాగే అనుకుంటారులేండి, అదేం పెద్ద కొత్త విషయం కాదు కానీ బట్ నేను నా గురించి చెప్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే అలా బయట చూస్తూ అలాగే ఉండిపోయారు. నేను శ్రీకర్ వెళ్ళి చక్కగా ఆడుకుని వచ్చేసాం. సో అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా, అదే మా రిసార్ట్ అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే పూల్ టైము. మళ్ళీ రేపు మార్నింగ్ 12 కల్లా చెక్అవుట్ చేయాలి. మార్నింగ్ లేచి వెళ్దు కానీ పూల్కి అని చెప్పాను శ్రీకర్కి. వద్దొద్దు ఇప్పుడే వెళ్దాము, బాగుంది లైటింగ్ అందా అని చెప్పాడు అనమాట. సరే నేను వెళ్ళేసరికి ఇంకా అక్కడ కాఫీ కాంప్లిమెంటరీ ఉంది. వెళ్ళైతే నేను మా హస్బెండ్‌కి తీసుకొచ్చాను. మిల్క్ అడిగాను శ్రీకర్ కోసం, మిల్క్ లేవన్నారు. లోపల మీకు మిల్క్ సాచెట్స్ ఉంటాయి కదా! పౌడర్ తోటి అవే అన్నారు. శ్రీకర్ ఏమో వాటికి అవి పెద్దగా అంత ఇంట్రెస్ట్ చూపించలేదనమాట. వాడి దగ్గర ఏవో బిస్కెట్స్ ఏవో ఉంటే తినేసాడు. ఇంకా అయితే కాఫీ తాగేసి పూల్లోకి దిగుదాం అనుకున్నాం. పూల్లో మాత్రం వాళ్ళిద్దరు దిగారు, నేనైతే దిగలేదు. అక్కడ మనకి లోపలికి వెళ్ళాక కూడా కూర్చోవడానికి గోడలాగా కొంచెం అట్లా ఉన్నాయన్నమాట, చుట్టూ వాల్స్ లాగా అలాగా. నేనైతే అక్కడ కూర్చుని పోయాను. వాళ్ళైతే దిగి ఫుల్గా ఎంజాయ్ చేశారు. శ్రీకర్కి స్కూల్లో స్విమ్మింగ్ నేర్పిస్తారనమాట, క్లాసెస్ ఉంటాయి వాడికి. ఇంకా అవి ఎంతవరకు చేస్తున్నాడు ఏంటి అని చెప్పి వాళ్ళ నాన్న ఈరోజు స్ట్రిక్ట్గా అవన్నీ చూసి నువ్వు ఎంతవరకు చేస్తున్నావు చేసి చూపించాలి అని చెప్పాడనమాట. నేను మాత్రం అలా చక్కగా కూర్చున్నాను. మన ఫోను వాటర్ ప్రూఫ్ అని క్లెయిమ్ చేశారు కదా కొనేటప్పుడు, ఎంతవరకు వాటర్ ప్రూఫ్ అని ఫోన్ కూడా తీసుకెళ్ళాను అనమాట లోపలికి. బట్ thank God నేనేం వాటర్లో వేయకుండా చాలా సేఫ్గా మళ్ళీ ఫోన్ బయటకైతే తీసుకొచ్చేసాను. ఇంకా రూమ్కి వచ్చేసి చక్కగా ఫ్రెష్ అయిపోయి కూర్చున్నాము. కొంచెం సేపు అయితే టీవీ చూసాము. టీవీ చూసిన తర్వాత ఏమనుకున్నాం అంటే ఈరోజు 8:30 అలా పడుకుంటే మార్నింగ్ లేచి మళ్ళీ సన్ రైజ్ చూడడానికి వెళ్ళాలి అని అయితే అనుకున్నాము. బట్ మేము 8:30కి ఫుడ్ ఆర్డర్ చేస్తే 10:40కి వచ్చింది. ఏంటి అని అంటే ఈరోజు మా గెస్ట్లు ఎక్కువగా ఉన్నారు ఇన్ హౌస్ రెస్టారెంట్లో, అందుకే మాకు లేట్ అయిపోయిందని చెప్పారు. సో వాళ్ళు ఏం చెప్పినా మేము 2 గంటలు ఎదురు చూసేసరికి మాకు కళ్ళు కాయలు కాసేసినాయి. చెక్అవుట్ అప్పుడు మేము ఏదో చెప్దాం అది అని అనుకుంటే మాకన్నా ముందు ఎవరో ఒక పేరు ఉన్నారు, వాళ్ళైతే ఇచ్చి పడేశారనమాట. కౌంటర్లో ఉన్నప్పుడు నార్త్ ఇండియన్ కపుల్ 8కి ఆర్డర్ చేస్తే వాళ్ళకి 11కి ఏమో వచ్చిందంట. ఆయన అయితే సైన్ కూడా తీసుకోలేదంట ఆయన దగ్గర బిల్ దగ్గర. సో నేను డిన్నర్ బిల్ కూడా పే చేయను అని పెద్ద గొడవ. నాకైతే అంతే అవ్వాలనిపించింది. మరి 2-3 అవర్స్ ముందే చెప్పాలి కదా అట్లీస్ట్, లేకపోతే ఇన్ఫార్మ్ చేయాలి కదా మీరు ముందే ఆర్డర్ చేసుకోండి ఈరోజు కొంచెం టైం పడుతుంది అలాగా అని చెప్పేసి. నేను శ్రీకర్ అయితే బిర్యానీ తీసుకున్నాను యాజ్ యూజువల్. మేము ఆరోగ్యకరవంతమైన ఫుడ్ బయట తినమన్నమాట, బయట కాదు ఇంట్లో కూడా తినమనుకోండి, అది వేరే విషయం. మా హస్బెండ్ ఏమో నేను కర్డ్ రైస్ తింటానని చెప్పి ఏదో స్టార్టర్ విత్ కర్డ్ రైస్ ఏదో ఉంటే కాంబో ఆర్డర్ చేసుకున్నారు. నేను శ్రీకర్ మాత్రం చికెన్ బిర్యానీ పెట్టుకొని కుమ్మేసామన్నమాట. చెప్పా కదా ఆ గ్రేవీ చాలా బాగుంది అని, ఆ గ్రేవీ కోసమే మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాం. ఈరోజు చాలా సింపుల్గా గడిచిపోయింది, పెద్ద యాక్టివిటీస్ ఏం చేయలేదు. చేసిన టైం అంతా బీచ్లోనే హ్యాపీగా స్పెండ్ చేసి వచ్చేసాం అనమాట. అలాగే మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీకు లైక్ చేస్తే ఏమంటే వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అప్పుడు నేను ఇలాగే కొత్త కొత్త ప్లేసెస్ ఏమన్నా మీకు చూపించాలంటే మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, మీరు కనుక హైప్ ఆప్షన్ ఇస్తే ఏమంటే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. మీకు నచ్చింది అని వీడియో అది చెప్పడానికి కూడా అలాగా హైప్ ఇవ్వచ్చు, అది కూడా మర్చిపోకుండా ఇవ్వండి. సో మా డే అయితే ఇలా గడిచింది. సో నెక్స్ట్ డే అయితే మేము ఏలూరు వెళ్తామో హైదరాబాద్ వెళ్తామో అప్పటికి ఇంకా డిసైడ్ అవ్వలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి బ్లాగ్ చేస్తాను కదా, అప్పుడైతే చెప్తాను మీకు. నెక్స్ట్ కమింగ్ దానిలో అయితే అలా బీచ్ రిసార్ట్ మొత్తం కూడా చూపిస్తాను. ఈ జుకూజీ రూమ్ అయితే ఆల్రెడీ మేము షార్ట్ చేశాను, మీరు అందులో చూడొచ్చు అనమాట. ఇవి రూమ్స్ చాలా సింపుల్గా ఉన్నట్టున్నాయి, బట్ లోపలికి వెళ్ళిన కొద్దీ మనకి ఏదో ఒక్కొక్క రూమ్కి ఏదో ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. ఆబ్వియస్లీ రిసార్ట్ అంటే అలాగే ఉంటుందిలేండి, అది వేరే విషయం.
ఇంకా ఇక్కడ శ్రీకర్ ఏమో ఈరోజు అమ్మ నువ్వు నాకు తినిపిస్తావా అంటే సరే కదా అని ఇంకా అయితే తినిపిస్తూ ఉన్నాను అనమాట. తినేసిన తర్వాత ఇదంతా తినేసరికి మాకు 11:30 అట్లా అయిపోయింది. ఫుడ్ ఆర్డర్ లేట్గా వచ్చింది కదా, ఇంకా ఆబ్వియస్లీ కలర్ వాటర్ ఏదో ఆర్డర్ చేసుకున్నాడు. ఏంటో నాకు అచ్చం ఆ రస్నా వాటర్ కలర్ మార్చినట్టు అనిపిస్తుంది. శ్రీకర్ ఏమో చెప్తుంటే నమ్మట్లేదు, ఇది చాలా స్టైలిష్గా ప్రిపేర్ చేస్తారు, దీనిలో చాలా ఇంగ్రీడియంట్స్ వేస్తారు, నువ్వేంటి అలా తీసి పారేస్తావు అది ఇది అని చెప్పి గొడవ పెట్టుకున్నాడు అనమాట నాతోని. ఇంకా తర్వాత అయితే ఏదో సినిమా పెట్టుకున్నాము, అల వైకుంఠపురం సినిమా చూస్తూ ఇంకా అలాగే నిద్రపోయామన్నమాట. ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.